అందరికీ నమస్కారం అండి. శ్రావణ శనివారం సందర్భంగా శ్రీవారికి పరమభక్తుడైన అనంతాళ్వార్ గురించి తెలుసుకుందాము. శ్రీవారి కైంకర్యంలో తరించిన భక్తగ్రేసరుడు శ్రీ అనంతాళ్వారు. ఈయన తిరుమల కొండ మీద శ్రీవారి ఆలయానికి వెనుక వైపు నివసించేవారు. ఈయన స్వామివారికి రోజు పూలమాలలు సమర్పించేవారు. తిరుమలలో పూల తోట వేసి ఆ తోటలోని పూలను మాలలుగా అల్లి రోజు స్వామివారికి సమర్పించేవారు. అనంతాళ్వారులు తిరుమలలో పూల తోటకు నీళ్లు కోసం బావి తవ్వటానికి భార్యని సహకారం తీసుకోగా అనంతాళ్వారులు గుణపంతో బావి తవ్వుతూ మట్టిని తట్టలో పోస్తే ఆయన భార్య ఆ మట్టి తట్టను తీసుకుని వెళ్లి దూరంగా పోసి వచ్చేది. ఇదంతా గమనించిన శ్రీనివాసుడు అనంతాళ్వార్లకు సహాయం చేయడానికి శ్రీనివాసుడి బాలుని రూపంలో వచ్చి నేను మీకు సహాయం చేస్తాను అంటే అనంతాళ్వార్లు అంగీకరించలేదు. బాలుడు అనంతాళ్వారులు భార్యకి సహాయం చేస్తానంటే ఆమె అంగీకరిస్తుంది. ఆమె మట్టి తట్టని తీసుకుని వెళ్ళి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. భార్య తొందర తొందరగా మట్టి తట్టలను తీసుకుని వెళ్ళటానికి రావడం గ్రహించిన అనంతాళ్వార్లు భార్యను అడిగితే ఆమె బాలుడు సహాయం తీసుకున్నానని చెప్తుంది. అది విని ఆగ్రహించిన అనంతాళ్వార్లు కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని బాలుని మీదకు విసురుతాడు. అది వెళ్లి బాలుని గడ్డానికి తగులుతుంది. అంతలోనే ఆ బాలుడు అక్కడి నుంచి వెళ్ళిపోయి అనంతాళ్వార్లు మళ్లీ బావి తవ్వే పనిలో నిమగ్నమైపోతారు. సాయంత్రం చక్కగా పూలమాలలు అల్లి బుట్టలో పెట్టుకుని శ్రీవారి ఆలయానికి వెళ్తాడు. అక్కడ శ్రీనివాసుని గడ్డానికి దెబ్బ తగిలి రక్తం రావటం చూసి అనంతాళ్వార్లు ఆశ్చర్యపోతారు. అయ్యో, నేను గుణపం విసిరింది ఎవరి మీదకునో కాదు మీ మీదకా అని సాక్షాత్తు శ్రీనివాసుడు ఈ బావి తవ్వటంలో సహాయం చేయడానికి వచ్చాడని గ్రహించి స్వామివారి గడ్డంపై పచ్చకర్పూరం అద్ది స్వామివారిని పరిపరి విధాలుగా వేడుకుంటాడు. అప్పటి నుంచి స్వామివారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం అద్దుతూ ఉంటారు. ఇప్పటికీ మనం అనంతాళ్వార్లు స్వామి మీద విసిరిన గుణపాన్ని మహాద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉండటం చూడవచ్చు. శ్రీ అనంతాళ్వార్ బృందావనం శ్రీవారి ఆలయం వెనక వైపు ఉంటుంది. మనమంతా ఆ స్వామివారి బృందావనం కూడా దర్శించుకోవచ్చు. శ్రీవారి ఉత్సవమూర్తి అయిన మలయప్ప స్వామి సంవత్సరానికి ఒకసారి శ్రీ అనంతాళ్వార్ బృందావనానికి వెళ్తారు. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.